లేదా కాదు అనే సూటి సమాధానం మాత్రం రావటం లేదు. ఎందుకు అంతుచిక్కడం లేదు? స్పష్టంగా సమాధానం చెప్పడం పక్కన పెడితే మన మంత్రిత్వ శాఖలు ఈ ప్రశ్నని ఒకరిమీదొకరు నెట్టేసుకుంటున్నారు. అచ్చం బ్యాడ్మింటన్ ఆడినట్టు, అటునుంచి ఇటు, ఇటునుంచి అటు. ఉదాహరణకు చూడండి, ఈ రష్యా చమురు గురించి వాణిజ్య మంత్రిగారిని అడిగారనుకోండి, ఆయనేమంటారంటే అది నా శాఖ కాదు, విదేశాంగ మంత్రిని అడగండి అని చెప్పేస్తున్నారు. సరేని విదేశాంగ మంత్రి దగ్గరికి వెళ్తే ఆయన మళ్లీ ఈ ప్రశ్నకు వాణిజ్య మంత్రిత్వ శాఖ సమాధానమిస్తుంది అని తిరిగి పంపిస్తున్నారు. వాణిజ్యశాఖ, పెట్రోలియం శాఖ, విదేశాంగ శాఖ ఇలా ఒకరికొకరు బంతిని పాస్ చేసుకుంటున్నారు. కానీ ఎవరో జవాబుదారీతనం తీసుకోవటం లేదు. ఈ పరిస్థితిని చూసిన వాళ్లు ఏమంటున్నారంటే, ఇది ప్రజల్ని షటిల్ కాక్లా చేసి ఆడుతున్న ఒక బ్యాడ్మింటన్ గేమ్లా ఉందని. నిజమే కదా? నాయకుల నుంచి స్పష్టత కోరుకునే ప్రజలకు దీనివల్ల నిరాశ మిగులుతోంది. సరే, అసలు ఈ ప్రశ్న ఎక్కడ్నుంచి పుట్టుకొచ్చింది? ఎందుకింత గొడవ? దీని మూలం అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేసిన ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఉంది. ఆ ఆర్డర్లో ఏముందంటే, భారత్ రష్యా నుంచి నేరుగా గాని లేదా మరే ఇతర మార్గంలో గాని చమురు కొనబోదని వాగ్దానం చేసింది, దీనిని యునైటెడ్ స్టేట్స్ పర్యవేక్షిస్తుంది అని చాలా స్పష్టంగా రాసి ఉందని సమాచారం. ఇది మామూలు విషయం కాదు, ఒక ఖచ్చితమైన వాగ్దానం. కాని ఆశ్చర్యమేంటంటే భారతదేశంలో ఈ విషయాన్ని ఎవరూ బహిరంగంగా ఒప్పుకోవడం లేదు. అంతేకాదండోయ్, కేవలం పర్యవేక్షిస్తామని చెప్పి ఊరుకోలేదు. ఈ ఒప్పందాన్ని భారత్ పాటిస్తోందో లేదో గమనించడానికి ఏకంగా కొందరు అమెరికన్ ఉన్నతాధికారుల పేర్లను కూడా ఆ ఆర్డర్లో పేర్కొన్నారట. వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లట్నిక్, ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెసెంట్, రాష్ట్ర కార్యదర్శి మార్కో రూబియో, ఇలా పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు. మరి ఒకవేళ ఈ మాట తప్పితే, ఒప్పందాన్ని పాటించకపోతే ఏం జరుగుతుంది? దానికి సమాధానముంది. ఒకవేళ భారత్ రష్యా నుంచి చమురుకొంటే మన దేశం నుంచి అమెరికా వెళ్లే దిగుమతులపై ఏకంగా ఇరవై ఐదు శాతం సుంకం విధించే ప్రమాదముంది. ఇది చాలా పెద్ద దెబ్బ. సో ఈ వివాదం కేవలం ఆ ఒక్క వాగ్దానం గురించే కాదు. అసలు ఈ ఒప్పందం కోసం మనం ఏం వదులుకున్నాం, దీనికి బదులుగా మనకు ఏం దక్కింది అనే దాని చుట్టూ తిరుగుతోంది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన పదం గురించి మాట్లాడుకోవాలి. వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఇతర దేశాల ఒత్తిడికి లొంగకుండా మన విదేశాంగ విధానాన్ని మనమే నిర్ణయించుకోవడం. ఇన్నాళ్లు రష్యాతో మన సంబంధం దీనికొక పెద్ద ఉదాహరణగా ఉండేది. ఈ విషయంలో వియత్నాంతో జరిగిన ఒప్పందాన్ని, మన ఒప్పందాన్ని పోల్చి చూపిస్తున్నారు విశ్లేషకులు. వియత్నాం విషయంలో నిబంధనలు ఉల్లంఘిస్తే కేవలం ఆ తప్పు చేసిన కంపెనీలనే శిక్షిస్తారు. కాని మన ఒప్పందంలో అలా కాదు. శిక్ష మొత్తం వాణిజ్య ఒప్పందానికే వర్తిస్తుంది. అంటే వాళ్ళు విధించిన నిబంధనలు మనకే చాలా కఠినంగా ఉన్నాయని వాదన.
ఇక ఆర్థికంగా చూస్తే దీని ప్రభావం చాలా పెద్దది. ఐదు వందల బిలియన్ డాలర్ల విలువైన అమెరికా వస్తువులు కొంటామని హామీ ఇవ్వడం దగ్గర్నుంచి అమెరికా వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలు తీసేయడం వరకు ఎన్నో ఉన్నాయి. దీనివల్ల మన దేశంలో సోయాబీన్, యాపిల్, వాల్నట్ పండించే రైతులకు నష్టం జరిగే అవకాశముంది. మరో ఊహించని పరిణామం ఏంటంటే, మనం రష్యా నుంచి నూనె కొనకపోతే వాళ్లు దాన్ని చైనాకమ్ముతారు. అంటే మనమే మన ప్రత్యర్థిని బలోపేతం చేసినట్టవుతుంది. ఇప్పుడు ఈ నిశ్శబ్దం ఎందుకింత ఆశ్చర్యం కలిగిస్తుందంటే, కొద్ది నెలల క్రితం వరకు ఇదే విషయంపై మన వైఖరి పూర్తి భిన్నంగా ఉండేది. అప్పుడు గట్టిగా మాట్లాడిన వాళ్లు ఇప్పుడు మౌనంగా ఉన్నారు. ఈ టైంలైన్ చూస్తే మనకే అర్థమవుతుంది. రెండు వేల ఇరవై మూడులో మన విదేశాంగ మంత్రి జైశంకర్ రష్యా నుంచి చమురు కొనడాన్ని ఒక తెలివైన విధానంగా సమర్థించారు. మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్లో మాకు బహుళ ఎంపికలు ఉన్నాయని గర్వంగా చెప్పి ప్రశంసలందుకున్నారు. కట్ చేస్తే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం ప్రకటన వచ్చింది. ఆ తర్వాత ఏమైంది? ఇప్పుడు అదే రష్యా చమురు గురించి అడిగితే మంత్రులు మౌనంగా ఉంటున్నారు లేదా ప్రశ్నను దాటవేస్తున్నారు. ఎంత మార్పు! ఇదంతా చూశాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఇది ఒప్పందమా లేక లొంగుబాట? పైగా రెండు దేశాలు విడుదల చేసిన ఉమ్మడి ప్రకటనలో కూడా దీన్ని అంతిమ ఒప్పందం అనలేదు. మధ్యంతర ఒప్పందం కోసం ఒక ఫ్రేమ్వర్క్ అని మాత్రమే అన్నారు. అంటే ఇంకా బయటకు తెలియని నిబంధనలు ఏమైనా ఉన్నాయా అనే అనుమానం కలుగుతోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని రష్యా కూడా గమనిస్తోంది. వాళ్ల క్రిమ్లిన్ ప్రతినిధి డిమిత్రి పెస్కోవ్ ఏమన్నారంటే, మేము ఇండియా అమెరికా సంబంధాలను గౌరవిస్తాం, కానీ మాకు ఇండియాతో ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యం కూడా అంతే ముఖ్యం అనన్నారు. అంతేకాదు, చమురు దిగుమతులు ఆపేస్తున్నట్టు ఢిల్లీ నుంచి తమకు అధికారికంగా ఎలాంటి సమాచారం రాలేదని కూడా వాళ్లు స్పష్టం చేశారు. ఇది మన దేశాన్ని దౌత్యపరంగా చాలా ఇరకాటంలో పడేసే విషయం. కాబట్టి మనం మళ్లీ మొదటికే వస్తాం. వ్యూహాత్మక ఎంపికలే కీలకమైన ఈ ప్రపంచ వేదికపై ప్రభుత్వం పాటిస్తున్న ఈ నిశ్శబ్దం ఒక వ్యూహంలో భాగమా, లేకపోతే అంతర్జాతీయ ఒత్తిడికి తలొగ్గి మనం చెల్లించిన మూల్యమా? ఇది మన జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన ఓ లోతైన ప్ర.